Back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, మీ పిల్లలకు date of birth certificate apply చేయడానికి ఏం డాక్యుమెంట్స్ కావాలి. చాలామంది ఏంటంటే date of birth certificate apply చేయడానికి ఏమేమి డాక్యుమెంట్స్ ప్రాపర్గా కావాలని తెలియదండి. అంటే వెళ్ళేటప్పుడు అన్నీ తీసుకొని వెళ్తారు కదా, ఈ ఏ డాక్యుమెంట్స్ అనేది మ్యాండేటరీ అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది మనం ఏంటంటే మీ సేవలో అప్లై చేసుకోవాలి. మనము ఏంటంటే డెలివరీ అయ్యాక 1 మంత్ లోపు మన బేబీ నేమ్ గిట్లా ఫిక్స్ అయ్యాక మనం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ని అప్లై చేసుకోవచ్చు. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. చాలామంది ఏంటంటే వీడియోని చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఈ జనరేషన్లో వచ్చేసి మనకి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీ అండి ఎవ్రీ చైల్డ్కి. అంటే మనకి పిల్లలకి ఏంటంటే మనము స్కూల్లో జాయిన్ చేసా కానీ ఎక్కడ జాయిన్ చేసా కానీ మనకి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీగా అడుగుతున్నారు. ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది మనం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీరు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది బిలో 1 ఇయర్ లోపే తీసుకోవాలండి బేబీది. అంటే మా పాప ఇప్పుడు 1 ఇయర్ వరకు ఏంటంటే 1 ఇయర్ తర్వాత తీసుకున్నాం అన్నమాట. మేము 1 ఇయర్ తర్వాత తీసుకున్నందుకు మాకైతే 500 రూపీస్ ఛార్జ్ చేస్తారంటే ఎక్స్ట్రా లేట్ అయిందని చెప్పేసి 500 రూపీస్ తీసుకున్నారన్నమాట. అలా కాకుండా మీరు ఏంటంటే బేబీ పుట్టాక మనం ఎట్లాగో 21st day వరకే మనం పేరు అనేది ఫిక్స్ అవుతాం కదండి. ఆ పేరు అనేది ఫిక్స్ అయ్యాక మనం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అప్పటికి కూడా వీలు కాకుంటే 1 మంత్ 5 మంత్స్ బిలోనైతే మీరైతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకోవడానికి ట్రై చేయండి. మనకి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు మనకేంటంటే ఒక ఫామ్ ఇస్తారండి. ఆ ఫామ్ ఫిల్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ ఫామ్లో వచ్చేసి మనం ఏంటంటే బేబీ నేమ్ అనేది క్లియర్గా మెన్షన్ చేయాలి. అండ్ బేబీ ఎక్కడైతే డెలివరీ అయింది, అడ్రస్ అండ్ ఏ డేట్ అనేది క్లియర్గా information అనేది అందులో అయితే అస్సలు మిస్టేక్స్ అనేది చేయకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి తల్లిదండ్రుల ఆధార్ కార్డ్, ఇవైతే మ్యాండేటరీ అండి. అంటే ఆ బేబీ ఎవరైతే డెలివరీ అయ్యారో ఆ బేబీ వచ్చేసి మదర్ది ఫాదర్ది ఇద్దరిది ఆధార్ కార్డ్ అన్నమాట. మనకి ఏంటంటే అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఆసుపత్రిలో ఇచ్చిన జనన రిపోర్ట్. అంటే మనకి డిశ్చార్జ్ స్లిప్ ఇస్తారు, లేకపోతే మనకి జనన రిపోర్ట్ అని ఒకటి ఇస్తారన్నమాట హాస్పిటల్లో. అవైతే మీరు సేఫ్గా తీసుకొని వచ్చి మీరు డెలివరీ అయ్యాక మనం ఏంటంటే ఈ సర్టిఫికేట్తో పాటు జాయిన్ చేయాలంటే స్కాన్ చేసుకొని మనీ మనకి ఇచ్చేస్తారు. ఇవైతే మ్యాండేటరీగా ఉండాలి. అండ్ నెక్స్ట్ మనకి ఏంటంటే చిరునామా, అంటే మనకి అడ్రస్ అన్నమాట. అంటే మన ఫాదర్ మదర్ అడ్రస్ ఉంటుంది కదండి, ఆ అడ్రస్ కింద మీరు ఏవైనా యాడ్ చేయొచ్చు. అంటే ఇందులో 4 మెన్షన్ చేస్తారు కదండి, ఓటర్ ఐడి కానీ, విద్యుత్ బిల్ కానీ, గ్యాస్ బిల్ కానీ, అంటే మనకి మన అడ్రస్ నివాసన ధృవీకరణ పత్రం అని ఉంటుంది కదండి, అవైనా పర్లేదు. మనకి ఏంటంటే ఎలక్ట్రిసిటీ బిల్ అనేది అందరికీ వస్తుంది కదండి, మీరు ఎలక్ట్రిసిటీ బిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనకి తల్లిదండ్రుల మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటుంది కదండి, ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా మ్యాండేటరీ అండి. మనకి మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది కూడా మ్యాండేటరీ అండి. అంటే మనకి కొందరు మ్యారేజ్ సర్టిఫికేట్ లేకుండా కూడా ఉంటారు. మ్యారేజ్ సర్టిఫికేట్ లేకున్నా పర్లేదు, బట్ ఇప్పుడు ఈ జనరేషన్లో వచ్చేసి మనకి ఏంటంటే మనము పెళ్ళి అవ్వగానే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది బిలో 1 ఇయర్ 1 మంత్ లోపే మనం చేయించుకుంటున్నాం కాబట్టి మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటే మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా తీసుకొని వెళ్ళండి.
అండ్ నెక్స్ట్ ఏంటంటే జనన తేదీ ప్రూఫ్ లేకపోతే, అంటే కొందరికి ఏంటంటే డేట్ అనేది క్లారిటీగా తెలియదు కదండి. డేట్ అనేది క్లారిటీగా తెలియక వాళ్ళు ఏంటంటే ఏ ప్లేస్లో డెలివరీ అయ్యాం, డెలివరీ ప్లేస్ ఒకటే ఐడియా ఉంటుంది, ఏ డేట్ అనేది ఐడియా లేకుండా ఉన్న వాళ్ళు ఉంటారు చూడండి. వాళ్ళు ఏంటంటే దరఖాస్తు ఫామ్, అంటే మనకు ఫామ్ ఇస్తారు కదండి, ఆ ఫామ్ అన్నమాట. అండ్ తల్లిదండ్రుల డిక్లరేషన్, అంటే మనం ఏంటంటే మనకి ఇక్కడ పుట్టింది అని చెప్తాం కదండి, ఆ డిక్లరేషన్ ఫామ్ అన్నమాట. అండ్ మనం ఏ విలేజ్ అంటే గ్రామం, మనకు విలేజ్ ఉంటుంది కదండి, ఆ విలేజ్ యొక్క ధృవీకరణ పత్రం, స్థానిక అంటే మనం ఎక్కడ నుంచి ఎన్ని రోజుల నుంచి అక్కడ ఉంటున్నామని చెప్పేసి మనకు ఒక మీ సేవకి వెళ్తే మనం అప్లై చేసుకుంటే మన మండల ఆఫీస్కి ఇట్లా వెళ్తే మనకు ఆ ధృవీకరణ పత్రం అనేది వస్తుంది. అది కూడా మనం తీసుకోవాలన్నమాట. అండ్ తల్లి ఆధార్ కార్డ్ అండ్ చిరునామా ఆధారం, అంటే మనము రెసిడెన్స్ సర్టిఫికేట్ కానీ ఇలా ఉంటాయి కదండి, చిరునామా కింద మనం ఎలక్ట్రిసిటీ బిల్ కానీ ఏవైనా మనం అడ్మిట్ చేయొచ్చు. ఒకవేళ ప్రూఫ్ ఉన్న వాళ్ళంటే మనం హాస్పిటల్లో clear information ఉన్న వాళ్ళైతే ఫస్ట్ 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 సరిపోతుంది. ఒకవేళ కొందరు ఏంటంటే నాకు డేట్ ఐడియా లేదు, ఏం ఐడియా లేదు అని చెప్పేసి అనుకుంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఇవనేవి మ్యాండేటరీగా కావాలన్నమాట. ఇవి తీసుకొని వెళ్ళారనుకోండి, మీకు ఏంటంటే అప్లై చేస్తారు. విత్ ఇన్ మనకి 15 are 20 డేస్లో మనకి ఏంటంటే Date of birth certificate అనేది మనకు మీ సేవలో అప్లోడ్ అయిపోతుంది. మనం వెళ్ళి మనం ఏంటంటే తీసుకోవచ్చు అన్నమాట. మనం ఎప్పుడు కానీ మనం మీ సేవాకి వెళ్ళినా కూడా ఏంటంటే మనకు Date of birth certificate అనేది మనకు 2 ఫామ్స్ కూడా ఇస్తారు. అంటే ఒకటి ఎక్స్ట్రా కూడా ఇవ్వమంటే ఇస్తారు. మనం ఒక 50 రూపీస్ ఛార్జ్ చేస్తామనుకోండి. ఇదైతే మనకి ఎక్కడికి వెళ్ళినా యూజ్ అవుతుంది. అప్పటి జనరేషన్లో యూజ్ కాలేదు, బట్ ఇప్పుడైతే యూజ్ అవుతుంది. మనం ఏంటంటే బిలో 1 ఇయర్ లోపే తీసుకోండి. 1 ఇయర్ దాటారనుకోండి ఎక్స్ట్రా అమౌంట్ తీసుకుంటారు. ఇదైతే మ్యాండేటరీ అండి. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.